తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు బ్రహ్మానందచారి నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం నందివర్గం విజయానికేతన్ పాఠశాల యందు జెకే సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో నైతిక విలువల విశిష్టత తల్లిదండ్రులకు గురువులకు పాదపూజ చదువులో ప్రతిభ కనపరచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేశారు ముందుగా సదస్సును ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలని ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రులను ప్రేమించాలని అమ్మ ప్రేమ మంచి నీరు లాంటిదని నాన్న గాలి లాంటి వాడని అన్నారు అమ్మ ప్రేమ కనబరుస్తుందని నాన్న ప్రేమ ఆక్సిజన్ లాంటిదని అన్నారు అలాగే మీ అమ్మమ్మ జేజీ జేజీ నాయన తాత వృద్ధులను ప్రేమించాలని సూచించారు ఈ మధ్య కాలంలో కొందరు తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదలడం బాధాకరమని అన్నారు మీ పిల్లలు కూడా మిమ్మల్ని గమనించుతారని ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరారు నైతికల విలువల గురించి వివరించారు పాఠశాల హెచ్ఎం సుబ్బారాయుడు మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమం మా పాఠశాలలో ఏర్పాటు చేసిన బ్రహ్మానందాచారికి కృతజ్ఞతలు తెలిపారు అనంతరం తల్లిదండ్రులకు పాదపూజ నిర్వహించి చదువులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుడు సుబ్బారెడ్డి రవి కుమార్ వెంకటరెడ్డి వింకీ అమరేశ్వరి సుజాత సుచరిత విద్యార్థులు పాల్గొన్నారు నందివర్గం విజ్ఞానికేతన్ పాఠశాలలు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో హెచ్ఎం ఉపాధ్యాయ ప్రభావం సహకారంతో చదువుల ప్రతిబిప్పిన విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం అలాగే తల్లిదండ్రుల విశిష్టత నైతిక విలువ విశిష్టతను గురించి అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాస్తవం వచ్చేసి అమ్మ మనకు మంచిమీరు లాంటి నాన్న గాలి వాడు కానీ ఈ రెండు లేకపోతే మనం లేదు కాబట్టి తల్లిదండ్రులను ప్రతి ఒక్కరు ప్రేమించాలా ఈ రోజుల్లో వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులను వదలడం చాలా బాధకరం కాబట్టి మీరు ఒక ప్రతి ఒక్కరు కూడా మీ తల్లిని మీ తండ్రిని ప్రేమించాలా అలాగే క్రమశిక్షణ కలిగి ఉండాలా అలాగే వచ్చేసి విద్యార్థి దశలో విద్యావదే పరమావధి కావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మీ తల్లిదండ్రులతో పాటు మీ మీ చేయిన అవువాదలను కూడా మీరు ప్రేమించాలా పెద్దలను గౌరవించాలని చెప్పి మీ బ్రహ్మాందచారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది వాస్తవం వచ్చేసి మనకు తల్లి మంచినీరు కనిపిస్తారు కానీ గాలి కలపడం ఆక్సిజన్ లా మన అభివృద్ధికి తండ్రి కూడా ఇస్తారు మీరు తల్లిదండ్రులను ప్రేమించాలని చెప్పి మీ బ్రహ్మాండ అందరికీ కూడా కోరడం జరిగింది నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తున్నా మీ అందరి అభిమానించే మీ బ్రహ్మాందచారి గుడ్ మార్నింగ్ టు ఆల్ మై ఐ ఐ స్టడింగ్ క్లాస్ టుడే సమ్ క్వశ్చన్స్ ప్లీజ్ ఆన్సర్ ఫర్ What is your favorite dish? Say answer. What is your favorite game? What is your favorite cinema? Okay. Who is your favorite hero? Who is your favorite heroine? it's not correct our heroes are our parents parents are equal to god we have to respect them the mother is one hero in our life who carries us nine months father is real hero for us they make us to choose correct way in our life they are waiting to see us in the high position they are struggling so much to pay fees for us to study now say who is your favorite hero who is your favorite heroine so read well and make them to be happy thank you for babu mi pere peru ee pedakani meeku ishtam ayyaledu allage <laughs> meeku allu attini emana ishtam chestunaada allage allu attaki meeku emana మీకు ఆరోగ్యం బాగా ఎవరు కదా వాస్తవం వచ్చేసి మీకు ఎక్కువ తల్లిదండ్రులు నీకు ఆరోగ్యం బాగా ఉండేవరు మీకు భోజనం ఏర్పాటు చేసి ఎవరు మీకు నిజమైన హీరోలు ఎవరు అల్లు వచ్చేట్లాదు నిజమైన హీరో మీకు నిజమైన హీరో ఎవరు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మీ నిజమైన హీరోలు ఎవరంటే మీ తల్లిదండ్రులు అలాగే తల్లిదండ్రులు ప్రేమించాలని చెప్పి ఈ బ్రహ్మాధికారి జ్ఞప్తి చేయడం జరిగింది